నర్సీపట్నం కాదండి, మన
రోలుగుంట. రోలుగుంట.
రోలుగుంట మండలం నిండుగొండ దగ్గర నుంచి చోడవరం, వెంకన్నపాలెం, అదేవిధంగా అనకాపల్లి నియోజకవర్గం ప్రారంభం గంధవరం దాటి మామిడిపాలెం వరకు రోడ్డు శాంక్షన్ అయిందండి. మనకి గతంలో శంకుస్థాపన మేడివాళ్ళలో కూడా నేను కొబ్బరికాయ కొట్టాను. అదేమో కాంట్రాక్టర్ గారికి వస్తే ఆయన ఏమో చేసి చేయడానికి నిరాకరించి ఆసక్తిగా లేరు, నిరాకరించడం కంటే ఆసక్తిగా లేరు. వెంటనే వారితో మాట్లాడి మీరు చేయలేనప్పుడు మీ మనిషిని ఎవరినైనా పంపించి చేయించండి అంటే వారు వేరే ఒక వ్యక్తిని పంపించారండి. రోలుగుంటలో నిండుగొండ దగ్గర వర్క్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు కొత్తకోట ఇవన్నీ కూడా దాటుతుందండి రాబోయే యువతల వరకు. అయితే ఆయన ఏం చెప్పారంటే, నేను వడ్డాది వరకు నేను చేస్తానండి, రోలుగుంట మండలం నుంచి వడ్డాది వరకు నేను చేస్తాను, వడ్డాది నుంచి చోడవరం వెంకన్నపాలెం ఈ మీద వరకు మాత్రం వేరే కాంట్రాక్టర్ని మాట్లాడమని చెప్పి చెప్పారు. నిన్న శాసనసభ సమావేశాలు జరిగినప్పుడు ఒరిజినల్ కాంట్రాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారిని కలిసి నేను మాట్లాడాను. అయ్యా మీరు అప్పచెప్పినైనా వడ్డాది వరకే చేస్తారంటున్నారు, వడ్డాది నుంచి యువతల వర్క్ అంతా ఉండిపోద్దండి, చాలా ఇబ్బందిగా ఉన్నది మాకు రోడ్డు అని చెప్పాను. దానికి వారు వేరే ఒక కాంట్రాక్టర్ని చూస్తున్నారు. ఇప్పుడు ఎవరినైతే ఆయన అప్పచెప్పారో వేరే కాంట్రాక్టర్ గారిని, వారిని కూడా చెప్పాం, మీ స్నేహితులు ఎవరైనా ఉంటే వారిని తీసుకురండి ఇక్కడ నుంచి చేద్దామని. మొన్న ఈ శాసనసభ సమావేశాల వల్ల పూర్తి స్థాయిలో దాన్ని నేను ఫాలోఅప్ చేయలేకపోయాను. నేను ఇప్పుడు ఆయనతో మాట్లాడి వేరే వాళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి, డబ్బు ఉంది, గ్రాంట్ ఉంది, ఈ డెబ్బై ఆరు కోట్లు అండి, డెబ్బై ఆరు కోట్ల రూపాయలు గ్రాంట్ ఉంది.
ఎంతండి?
ఆ గ్రాంట్కి తగ్గట్టుగా పనిచేసే కాంట్రాక్టర్స్ని తీసుకొని వస్తే వారి చేత ఏమని చేసి పని పూర్తి చేయించడానికి అవకాశం ఉంటుందండి. తప్పకుండా ఆ రిపేర్ వర్క్, ఇది ఇది రిపేర్ వర్క్ తాత్కాలికం, ఇది మామూలుగా చేస్తారు. అట్ the same time మనకేం చేస్తే నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు, నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు స్టేట్ హైవే మనకేమో శాంక్షన్ చేయడానికి ఇన్ ప్రిన్సిపల్ ప్రభుత్వం ఒప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది రోడ్లు మనకేమో చేసి పీపీపీ మోడ్లో చేయడానికి కోసం అనుకున్నప్పుడు భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు ఒప్పుకున్నారండి. దానికి డిపిఆర్ తయారు చేయడం కోసం ఒక సంస్థ కూడా గతంలో నేను పత్రికా సోదరులకు కూడా చెప్పాను, ఆ సంస్థకు అప్పచెప్పారు. వారు కూడా అతి త్వరలో వచ్చి డిపిఆర్ తయారు చేస్తారు. ఈలోపు నేనేం చేశానంటే నాలుగు మండలాల తహసీల్దార్స్తో మాట్లాడి ఇప్పుడు ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు విస్తీర్ణం ప్రభుత్వ భూమి యాజ్ పర్ ఎఫ్ఎంపీ వరకు ఎంత ఉంది, ఇంకా మనం ఏమో చేసి ల్యాండ్ ఎక్విషన్ ఎంత చేయవలసి ఉంటుంది, ఊళ్ళల్లో ఎక్కడైతే ప్రజలు బాగా వ్యాపారాలు చేసుకొని ఉంటున్నారో అక్కడ నలభై అడుగులు, నలభై అడుగులు, నలభై అడుగులు అంటే ఎనభై అడుగులు అండి. ఊరు దాటిన తర్వాత వంద అడుగులు, ఇటు యాభై అటు యాభై, ఆ విధంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన నాది. ఆ విధంగానే డిపిఆర్ తయారు చేసి అధికారులందరితో కూర్చొని మాట్లాడి చేసి హండ్రెడ్ పర్సెంట్ మన ఫ్యాక్టరీ ఎలాగైతే మనం అనుకొని మనం ముందుకెళ్తున్నామో, ఈ రోడ్డు విషయంలో కూడా స్టేట్ హైవేగా పీపీపీ మోడ్లోని మనం అనుకున్నట్టు ఎనభై అడుగులు వంద అడుగులు, ఊర్లో ఎనభై, ఊరు దాటే వంద అడుగులు చేసి దాంట్లో కూడా are and are package పెట్టామండి. ఎందుకంటే జనరల్గా రోడ్డు అనేసరికి అందరూ భయపడతారు. Are and are అంటే రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్. ఒకటి, ఎవరికైతే ప్రైవేట్ భూమి పోతుందో వాడికి నష్టపరిహారం చెల్లిస్తాం. రీహాబిలిటేషన్, ఎవరైతే ఉపాధి కోల్పోతారో ఈ రోడ్ల విస్తరణ వల్ల వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తాం. ఒకే ఒక్క విషయం నేను చెప్తానండి, ఎక్కడ హైరాణ పడిపోయి మనకేమని చేసి మార్కింగ్లు ఇచ్చేసి బడ్డీలు కొట్టేసి షాపులు కొట్టేసి ఆ విధంగా రోడ్డు విస్తరణ కార్యక్రమం జరగదు. ఎవరైతే ఈ రోడ్డు విస్తరణ జరగడం వల్ల ఇబ్బంది పడతారో, వ్యాపారాలు నష్టపోతారో వాళ్ళకి పునరావాసం కల్పించి వాళ్ళకి కట్ట మనం కడదాం అనుకున్న షాపులో లేకపోతే ఏ విధంగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపిద్దాం అనుకుంటున్నాం అక్కడ ఆల్టర్నేటివ్ వాళ్ళకి ఉపాధి చూపించి ఈ రోడ్డు పని ప్రారంభిస్తామండి. ఇది కక్షపూరితమైన ప్రభుత్వము, ప్రజల మీద ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదండి. కూటమి ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్. ఈ ప్రభుత్వం మీరు అందరూ చూశారు, ఇసుక ఎంత ఇబ్బంది పడ్డారండి. ఒక ఇసుక ఏమో బండి మీద వెళ్తే పశువులు తీసుకెళ్లి కోర్టులో పెట్టి బండి తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి ప్రభుత్వాలు మనం చూసాం. ఇవాళ ఏమని చెప్పేసి ట్రాక్టర్ మీద ఇసుక కూడా హాయిగా
సార్, ఇసుక గురించి నేను మాట్లాడాలండి. ఇసుక ఎంతవరకు పరిమితం అండి? లోకలా లేదంటే జిల్లాలు దాటి వెళ్ళొచ్చు ఇసుక?
మండలాన్ని ఒక యూనిట్గా మండలాన్ని ఒక యూనిట్గా ఇసుక తోలుకోవచ్చు. అదేవిధంగా స్థానికంగా కలెక్టర్ గారు కానీ ఇతర అధికారులు మేము చెప్పామండి, మట్టి కానీ గ్రావెల్ కానీ అక్కడికక్కడ స్థానిక అవసరాలకు వాడుకుంటున్నారు. మీరు అన్నట్టు వ్యాపార దృక్పథంతో జిల్లాలు దాటించో అలా ట్రాన్స్పోర్ట్ చేస్తే చర్యలు తీసుకోండి తప్ప ఇక్కడికిక్కడ కొందరు ఏం చేస్తారు, వాళ్ళ భూమి ఏమో అని ఎత్తుగా ఉందని మట్టి తీసి పక్కన ఉన్న భూములు వేసుకోవడం, లేకపోతే ఆ భూమి ఈ భూమి లెవెల్ చేసుకోవడం చేస్తున్నారు. అదే రియల్ ఎస్టేట్ కాదు, రైతులు రైతులే చేసుకుంటున్నటువంటి పనులు. అలాంటివి ఏవి కూడా ఇబ్బంది పెట్టద్దు, ప్రజల్ని భయాందోళనకు గురి చేయొద్దు. ఇది ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరంగా జరుగుతున్నటువంటి పరిపాలన ప్రభుత్వం. కాబట్టి ఏమంటే కన్స్ట్రక్టివ్గా ఒకటి ఒకటి అన్నీ చేసుకుని వెళ్తాం. అప్పుడు సిమెంట్ రోడ్లు, కాలువలు అన్నీ కూడా అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ఉండిపోయిన కార్యక్రమాలు ఏమున్నాయి అన్నది కూడా అవన్నీ కూడా ఆలోచన చేస్తున్నాం. రెండోది ప్రధానంగా చెప్పదలుచుకున్నదండి, ఒకటి సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షన్ పథకాన్ని అమలు చేస్తాం, గ్యాస్ పథకాన్ని అమలు చేస్తాం. అతి త్వరలో ముఖ్యమంత్రి గారు మాట చెప్పారండి మొన్న మాకు లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో, తల్లికి వందనం అని ఏదైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ డబ్బు ఇస్తా అన్నారు. అది రేపు మే జూన్లో మళ్ళీ స్కూళ్ళు తెరిచినప్పుడు వాళ్ళందరికీ డబ్బు ఇస్తా అని చెప్పారు. అలాగే రైతులకి రైతు భరోసా కింద ఇస్తానన్న డబ్బులు కూడా తప్పకుండా అవి కూడా రిలీజ్ చేస్తాను. అంటే సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు అమలైనట్టు అవుతుందండి. ఆ రెండు కూడా పూర్తయితాయి, రెండు అయ్యాయి, రెండు అవుతాయి. ఇంకో రెండు పథకాలు నిరుద్యోగ భృతి, అలాగే ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నాం. అవి కూడా మనం సమయం తీసుకుని ఒకటి ఒకటి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారా లేదా? అన్నా క్యాంటీన్లు అందరూ భోజనం చేస్తారు కదా. ఇప్పుడు గతంలో ఐదు సంవత్సరాల వారి పరిపాలనలో అనుభవ రాహిత్యంతో, అవగాహన రాహిత్యంతో, కక్షపూరితమైనటువంటి పరిపాలన వల్ల రాష్ట్రం చిన్నాభిన్నం అయింది. చిన్నాభిన్నమైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ ఒక సక్రమైన మార్గంలో పెట్టడానికి కొంత టైం పడుతుంది. ఆ టైం పట్టినప్పుడు అది ఆ టైంలోనే ఒకటి ఒకటి చేసుకొని వెళ్ళి మనదేమో చేసి ఒక కన్స్ట్రక్టివ్గా నిర్మాణం చేస్తారు. రెండోది మీరు అందరూ చూశారు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. అమరావతి రాజధాని కోసం సుమారు ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి టెండర్లన్నీ పిలిచారు. వర్క్లన్నీ కూడా సర్వేంగా జరుగుతున్నాయి. మీ రాజధాని ఏది అని అంటే అమరావతి అని చెప్పుకునే విధంగా ఉంటుంది తప్పకుండా.
సార్, బ్రిడ్జిల పరిస్థితి ఏంటండి? విజయరామరాజుపేట వడ్డాది బ్రిడ్జిల పరిస్థితి.
విజయరామరాజుపేట బ్రిడ్జి కూడా శాంక్షన్ అయిందండి. వడ్డాది బ్రిడ్జి ఇంకా శాంక్షన్ కాలేదండి. విజయరామరాజుపేట బ్రిడ్జి శాంక్షన్ అయిన బ్రిడ్జిని అదేమని చెప్పేసి వర్క్ స్టార్ట్ చేపిస్తాం. వడ్డాది బ్రిడ్జి మాత్రం శాంక్షన్ కాలేదు, అది శాంక్షన్ చేయించి అది పని చేయాలండి.
సుమారు నియోజకవర్గంలో ఎంతవరకు ఇప్పుడు ఇప్పుడు వరకు నిధులు తీసుకొచ్చారు సార్?